హాయ్ వియర్స్, మన కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం మరియు విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది మీ జీవితాల్లో వెలుగు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఉగాది రోజు మనసు తాకే ఒక మంచి కథతో మీ ముందుకు వస్తున్నాం. కథ పేరు మళ్ళీ మోగిన మురళి. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఈ కథ 8/5/2000 సంవత్సరం ఆంధ్రప్రభ వీక్లీలో వచ్చింది. ఇక కథలోకి వెళ్దాం. కథ పేరు మళ్ళీ మోగిన మురళి. ఉదయం నుంచి ఒకటే వాన. మొదట చిరుజల్లుగా మొదలైన వాన క్రమేపీ కుంభవృష్టిగా మారింది. వీధులన్నీ జలమయం అయ్యాయి. వేణుగోపాలస్వామి గుడిలో ఉన్న మాధవాచారి మనసు దిగులుగా ఉంది. అతను ఆ గుడి అర్చకుడు. వేణుగోపాలుని దర్శనానికి వచ్చిన భక్తులు వేసే దక్షిణలే అతని జీవనాధారం. ఆ రోజు వాన మూలాన భక్తులెవరూ భగవంతుని దర్శనానికి రాలేదు. మాధవాచారికి కడుపులో ఆకలి ఉప్పెనలా చుట్టేసింది. శరీరం నిస్సత్తువుగా మారి నిస్త్రాణగా అనిపించింది. స్వామి విగ్రహం వంక చూశాడు. వేణుగోపాలుడు ధైర్యం చెప్తున్నట్లు నవ్వుతూ కనిపించాడు. మాధవాచారి గర్భగుడి నుంచి బయటకు వచ్చాడు. ధ్వజస్తంభం వరకు వెళ్ళి చూశాడు. వీధంతా నిర్మానుష్యంగా ఉంది. కనుచూపు మేరలో ఎవరూ కనిపించలేదు. తన పిచ్చిగాని ఈ జడివానలో స్వామిని దర్శించడానికి ఎవరొస్తారు అనుకున్నాడు. అయినా మనసులో ఏదో మూల చిన్న ఆశ లేకపోలేదు. మరలా స్వామి సమీపానికి వెళ్ళాడు. స్వామి దగ్గర దీపం కొడిగట్టకుండా నూనె పోశాడు. అతనికి తులసి జ్ఞాపకానికి వచ్చింది. అతని మనసు ఆర్ద్రమైంది. ఈ వానలో ఒక్కతే బిక్కుబిక్కుమంటూ తన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. తను తెచ్చే బియ్యం కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది. తాము కడుపు నిండా తిని ఎన్ని రోజులయ్యిందో. 2 రోజుల నుంచి అయితే ఆ కాసిని నూకలు కూడా కరువయ్యాయి. మాధవాచారి నిట్టూర్చాడు. వానకు గాలి తోడైంది. చలిగాలి విసురుగా వచ్చి అతని ఒంటిని తాకింది. మాధవాచారి భుజాల నిండుగా ఉత్తరీయం కప్పుకున్నాడు. దీపం ఆరకుండా కాస్తంత ఓరగా తలుపులేశాడు. దీపం వెలుగులో వేణుగోపాలుడు వెలిగిపోతున్నాడు. ఆ విగ్రహం చూస్తే చాలు మాధవాచారి మనసు పులకించిపోతుంది. కళ్ళు మూతలు పడిపోతాయి. ఆకలి దప్పులు మరచిపోతాడు. మాధవాచారి గుడిమెట్టు మీద కూర్చొని కురుస్తున్న వానవంక చూడసాగాడు.
గుడి ప్రాంగణంలోని పారిజాతం చెట్టు వానకు తడుస్తూ చలికి వణుకుతున్నట్లు ఊగుతున్నది. సాయంత్రం 5 గంటలకే చిరుచీకట్లు అలుముకున్నాయి. అతనికి మరలా భార్య తులసి జ్ఞాపకానికి వచ్చింది. తమకు పెళ్ళై 10 ఏళ్ళయింది. ఇంకా పిల్లలు పుట్టలేదు. తులసికి పిల్లలంటే ప్రాణం. పెళ్ళైన తొలి రోజుల్లో తమ మధ్యకు బాలకృష్ణుడు రావాలని తెగ కలలు కనేది. కానీ ఆమె కల పండలేదు. ఆ తరువాత తులసి బాలకృష్ణుడి గురించి మాట్లాడడం మానేసింది. ఆ మురిపం భర్త గుండెలో ముళ్ళు కాగలదని ఆమె భయం. తులసి కడుపు పండకపోవడానికి వేణుగోపాలుడి కృప లేకపోవడమేనని మాధవాచారి రాజీ పడ్డాడు. కానీ భార్య కడుపు నింపే విషయంలో మాత్రం అలా రాజీ పడలేకపోయాడు. అది తన అసమర్థతగా భావించాడు. ఆకాశం మెరిసింది. దూరాన పిడుగుపడింది. ఆ భయంకర శబ్దానికి అతని మనసులో వేణుగోపాలుణ్ణి స్మరించాడు. వెళ్ళేటప్పుడు వరహాల శెట్టిని కలిసి కాసిన బియ్యం అప్పు అడగాలనుకున్నాడు. కానీ అప్పటికే శెట్టికి చాలా సొమ్ము బాకీ ఉన్నాడు. వారం క్రితం మరి అప్పు ఇవ్వనని శెట్టి నిష్కర్షగా చెప్పేశాడు కూడా. ఇస్తాడన్న ఆశ లేకపోయినా అడిగి చూడాలి అనుకున్నాడు మాధవాచారి. ఇటువంటి వాన సమయంలో వేడివేడి అన్నంలో పప్పు ఆవకాయ కలుపుకొని అందులో నెయ్యి వేసుకొని తింటే ఓహ్, ఆ రుచి తలుచుకుంటే నోరూరింది. మాధవాచారికి కడుపులో ఆకలి మరింత పెరిగింది. వాన తగ్గే సూచనలు కనిపించలేదు. భక్తులు గుడికి వస్తారన్న ఆశ కూడా అడుగంటింది. అతను గుడిమెట్ల దగ్గర నుంచి స్వామి సన్నిధానానికి నడిచాడు. చలిగాలి స్వామిని తాకగలదన్న భావన అతన్ని వణికించింది. అంతవరకు ఆ విషయం ఆలోచించనందుకు తనను తాను నిందించుకున్నాడు. స్వామివారి పట్టుబట్టలు సరిచేసి మరో పట్టు వస్త్రం విగ్రహం భుజాల చుట్టూ కప్పాడు. అతనికి తృప్తిగా అనిపించింది. సమయం 7 దాటింది. ఎన్నడూ లేనిది ఈరోజు మధ్యాహ్నం ఇంటికి పోలేదు. ఒట్టి చేతులతో ఇంటికి వెళ్ళాలనిపించలేదు. తను రానందుకు తులసి కలత చెంది ఉంటుంది. కంటనీరు పెట్టుకుని ఉంటుంది. మాధవాచారి ఇంటికి బయలుదేరాలనుకున్నాడు. అంతలో అతని దృష్టి స్వామివారి హుండీ మీద పడింది. అందులో 10 రూపాయలు తీస్తే ఈ రోజుకు తన సమస్య తీరిపోతుంది అనుకున్నాడు. కానీ అది దొంగతనం అవుతుంది. పాపం మూట కట్టుకోవాలి అని మనసులో మదనపడ్డాడు. ఆ ఆలోచన వచ్చాక అతని మనసు సందిగ్ధంలో పడింది. తులసి ఆకలి జ్ఞాపకం వచ్చి హుండీలో డబ్బు తీయాలనిపించింది. వేణుగోపాలుడు తలపుకొచ్చి అది తప్పనిపించింది. సాధారణంగా హుండీకి తాళం వేసి సీలు వేస్తారు. కానీ ఆ ఊరి పెద్ద రామచంద్రయ్యకు మాధవాచారి నిజాయితీ తెలుసు. అతని మంచితనం మీద నమ్మకం పుష్కలంగా ఉంది. అందుకే హుండీ తాళానికి సీలు వేయలేదు. తాళం చెవి కూడా మాధవాచారి దగ్గరే ఉంది.
తను హుండీలోంచి డబ్బు తీసిన సంగతి మానవ మాత్రుడెవరికీ తెలియదు. కానీ సర్వంతర్యామి అయిన వేణుగోపాలుడి దృష్టి నుంచి తను తప్పుకోగలడా? స్వామి దృష్టిలో దొంగ అన్న ముద్ర పడదా? మాధవాచారి చాలాసేపు మదనపడ్డాడు. స్వామి గురించి తనెందుకు మదనపడాలి? అలా అనుకుంటే ఆయన మాత్రం దొంగ కాదా? బాల్యంలో ఎన్ని వెన్నముద్దలు దొంగిలించలేదు? ఎందరు గోపికల ఇళ్లల్లోని ఉట్టెలు కొట్టలేదు? యశోద తప్పని చెప్పినా విన్నాడా? అది పసితనమని ఎందుకు సరిపెట్టుకోవాలి? సర్వజ్ఞుడైన భగవానుని మనసుకు బాల్యమనేది ఉంటుందా? చాలాసేపు అంతర్మదనం చెందిన తర్వాత కూడా మాధవాచారి మనసు హుండీలోని డబ్బు తీయడం వైపే మొగ్గింది. అతను వేణుగోపాలస్వామి పాదాల ముందున్న తాళం చెవి అందుకొని హుండీ వద్దకు నడిచాడు. ఎవరైనా అటుగా వస్తున్నారేమోనని చూశాడు. ఎవరూ కానరాలేదు. వాన జోరుగా కురుస్తూనే ఉంది. హుండీ తాళం తెరుస్తుంటే చేతులు వణికాయి. స్వామి పాదాల ముందున్న దీపం సాక్షిగా హుండీలోంచి 10 రూపాయల నోటు తీసి తాళం వేశాడు. తాళం చెవి యథాస్థానంలో ఉంచి గుడి తలుపులు మూశాడు. గొడుగు వేసుకుని కాలు బయట పెట్టాడు. గొడుగున్న వానజల్లుకు శరీరం తడుస్తూనే ఉంది. రొంపిన దోపిన 10 రూపాయల కాగితం భద్రంగా ఉందో లేదోనని మధ్య మధ్యలో తడిమి చూసుకుంటూనే ఉన్నాడు. అతను సరాసరి వరహాల శెట్టి దుకాణం వద్దకు వెళ్ళాడు. అంత వానలో కూడా శెట్టి కొట్టు తీశాడు. మాధవాచారి 10 రూపాయల నోటు ఇచ్చి బియ్యం, పప్పు, నూనె తీసుకున్నాడు. అవి తడవకుండా ప్లాస్టిక్ సంచిలో జాగ్రత్త చేసి ఇంటికి బయలుదేరాడు. కడుపులో ఆకలి మరింత పెరిగింది. వేగంగా వంట చేయించి తులసి తను తృప్తిగా భోజనం చేయాలనుకున్నాడు. క్రమేపీ అతని హృదయం నుంచి తప్పు చేశానన్న భావన మాయం కాసాగింది. మరుసటి రోజు నుంచి దక్షిణగా వచ్చిన డబ్బులో రోజుకో రూపాయి హుండీలో వేసి పాపం కడిగేసుకోవాలనుకున్నాడు. మాధవాచారిని చూడగానే తులసి ముఖం సంతోషంతో విప్పారింది. నవ్వుతూ ఎదురొచ్చి అతని చేతిలోని గొడుగు, సంచి అందుకుంది. భార్య ముఖంలోని సంతోష వీచికలు చూసి అతని మనసు మురిసింది. హుండీలోంచి డబ్బు తీయడం దొంగతనమే అయినా ఆ పని తన కోసం చేయలేదు. తనను నమ్ముకున్న భార్య కోసం చేశాడు. భర్తగా భార్య కడుపు నింపవలసిన బాధ్యత తనకుంది. ఆ బాధ్యతను నిర్వర్తించడానికి చేసిన చిన్న తప్పు దొంగతనం అనిపించుకోదు. వేణుగోపాలస్వామి దృష్టిలో తను దొంగ కాదు. స్వామి అర్థం చేసుకుంటాడు. అతను హృదయంలో సమాధానపడ్డాడు. మాధవాచారి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి నడిచాడు. తులసి పొయ్యి వెలిగించి ఎసరు పెట్టి బియ్యం వేసింది. చేతులు తుడుచుకుంటూ బయటకు వచ్చి పొడిగుడ్డతో భర్త తల తుడిచింది. తరువాత తను కింద కూర్చొని అతని పాదాలు తుడుస్తూ, ఇంత వానలో గుడికి వచ్చి దక్షిణ వేసిన ఆ పుణ్యమూర్తులు ఎవరు అని అడిగింది.
హుండీలోంచి డబ్బు తీసిన సంగతి భార్యతో చెప్పదలుచుకోలేదు. అది తెలిస్తే ఆమె మనసులో బాధపడుతుంది. తిండి కూడా సరిగా తినదు. 2 రోజుల ఆకలి అలాగే మిగిలిపోతుంది అని ఆలోచించిన మాధవాచారి, పొరుగురు వారనుకుంటాను, వాన సైతం లెక్క చేయగా వచ్చి అర్చన చేయించుకొని 10 రూపాయలు ఇచ్చి వెళ్ళారు అయిష్టంగానే అబద్ధం చెప్పాడు. అంతా వేణుగోపాలుడి దయ అంటూ తులసి పొయ్యి దగ్గరకు నడిచింది. అరగంటలో సిద్ధమైంది వంట. వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకొని అందులో ఆవకాయ కలిపి నేతి గిన్నెలో అడుగంటిన నెయ్యి కాస్త వేసుకొని ముద్ద చేసి ఆ ముద్ద తులసి నోటికి అందించాడు. ఆమె వేణుగోపాలుని తలుచుకొని ఆ ముద్ద ఆరగించింది. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరూ తృప్తిగా భోజనం చేశారు. భోజనాలు అయ్యాక తులసి వంట పాత్రలో శుభ్రం చేసి వచ్చింది. చాప వేసి దాని మీద బొంతపరిచి దిండు వేసింది. మాధవాచారి ఆ చాప మీద నడుం వాల్చాడు. తులసి భర్త పాదాలు ఒత్తసాగింది. అతను మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. భర్త నిద్రించడం గమనించిన తులసి అతనికి దుప్పటి కప్పి తలుపులు గడియపెట్టి వచ్చి అతనికి కాస్తంత దూరాన నడుం వాల్చింది. నిద్రలోకి జారిన మాధవాచారికి స్వప్నంలో బాలకృష్ణుడు కనిపించాడు. అతను ఓ గోపిక ఇంట్లో దూరి ఎవరూ చూడకుండా వెన్నముద్దలు దొంగిలించాడు. ఎంతో ఇష్టంగా ఆరగించాడు. అంతలో తలుపు చప్పుడయ్యింది. బాలకృష్ణుడు తలుపు చాటున నక్కాడు. తలుపు తీసుకువచ్చిన గోపిక వెన్నముద్దలు మాయం కావడం గమనించింది. అంతలో చిన్ని కృష్ణుడు బయటకు పరుగు తీశాడు. అది చూసిన గోపిక దొంగ దొంగ అని కృష్ణుడి వెంట పడింది. ఆమె కేకలకు మరికొందరు గోపికలు ఇళ్లల్లోంచి బయటకు వచ్చారు. వాళ్లకు చిన్ని కృష్ణుడి ఆగడాలు తెలుసు. వాళ్ళ ఇళ్లల్లోని వెన్నముద్దలు మాయమయ్యాయి. వాళ్ళు కూడా కృష్ణుడి వెంట పడ్డారు. బాలకృష్ణుడు బుడిబుడి అడుగులతో పరుగులు తీస్తున్నాడు. అంతలో వాన మొదలైంది. కృష్ణుడు తడిసిపోసాగాడు. అయినా గోపికలు వదల్లేదు. ఎలాగైనా ఈసారి అల్లరి కృష్ణుడిని పట్టుకొని యశోదకు అప్పగించి దండించాలని పట్టుదలగా ఉన్నారు. వాళ్లకు చిక్కకూడదని చిన్ని కృష్ణుడు కూడా పట్టుదలగానే ఉన్నాడు. వానకు కృష్ణుడి పట్టు వస్త్రాలు తడిసిపోయాయి. నెమలి పింఛం ఎక్కడో జారిపోయింది. అయ్యో బాలగోపాల, తడిసిపోతున్నావు నాయనా, నీకెన్ని కష్టాలు వచ్చాయి. పాడు గోపికలు పసిబాలుడు అన్న ఇంగితం కూడా లేకుండా నీ వెంట పడ్డారు. మనసు లేని మనుషుల్లా ఉన్నారు. మాధవాచారి తలడిల్లిపోసాగాడు. అతని శరీరంలోని అణువణువు చిన్ని కృష్ణుడికి వచ్చిన కష్టానికి పరితపించిపోతున్నది. అంతలో చిన్ని కృష్ణుడు మాధవాచారి ఇంటి తలుపు తోసుకొని లోపలకు వచ్చాడు. మాధవ, ఈ దొంగను నీవే కాపాడాలి, గోపికలు తరుముకొస్తున్నారు అని బతిమాలుకున్నాడు.
మాధవాచారి వెళ్ళి తలుపులు మూసేశాడు. కృష్ణ, మరి నీకొచ్చిన భయమేం లేదు. ఆ గోపికలు వస్తే తిట్టి తరిమేస్తాను. పరుగెత్తి పరుగెత్తి నీ పాదాలు ఎంత కందిపోయాయో చూడు. నీ పాదాలకు అంటిన బురద కడుగుతాను, కందిన నీ పాదాలు ఒత్తుతాను అంటూ మాధవాచారి చిన్ని కృష్ణుడి పాదాలు కడిగాడు. ఆ జలం భక్తి ప్రపత్తులతో తల మీద జల్లుకున్నాడు. కృష్ణుణ్ణి చాప మీద పడుకోబెట్టాడు. చలికి చిన్ని కృష్ణుడు వనకసాగాడు. మాధవాచారి కృష్ణుడికి దుప్పటి కప్పి పాదాలు సుతిమెత్తగా వత్తసాగాడు. అప్పుడు బాలకృష్ణుడు, మాధవ, భోజనమైందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు మాధవాచారి ఉలిక్కి పడ్డాడు. చేశాను నాయనా అన్నాడు. కడుపు నిండిందా కొంటిగా అడిగాడు చిన్ని కృష్ణుడు. మాధవాచారి ఇబ్బందిగా కదిలి అంతా నీ దయా అన్నాడు. అంత మాటెందుకులే మాధవ, ఎంతైనా నేను దొంగన కదా అన్నాడు బాలగోపాలుడు. ఆ మాటకు మాధవాచారి కలవరపడ్డాడు. సాయంత్రం హుండీలోంచి డబ్బు తీసేటప్పుడు స్వామి మాత్రం దొంగ కాదా అని తను అనుకున్న మాటే కృష్ణుడు గుర్తు చేస్తున్నాడని అర్థం చేసుకుని తప్పిదం చేసినట్లు తలదించుకున్నాడు. అతని బాధ గమనించిన చిన్ని కృష్ణుడు, మాధవ, మురళి ఓదనా, వేణుగానం వింటావా అని అడిగాడు. మాధవాచారి సంతోషానికి అవధులు లేవు. ఆనందంగా తలపంకించాడు. చిన్ని కృష్ణుడు మురళి ఓదసాగాడు. అయితే మురళి మోగలేదు, వేణుగానం వినిపించలేదు. మురళి ఎందుకు మోగలేదా అని ఆవేదన చెందాడు. మాధవాచారి అయోమయం చెందాడు. అప్పుడు చిన్ని కృష్ణుడు, మాధవ, మురళి మోగలేదు, ఎందుకో తెలుసా? నీవు తప్పు చేశావు. దోషులకు నా వేణుగానం వినిపించదు అని బుడిబుడి అడుగులు వేసుకుంటూ బయటకు నడిచి క్షణంలో మాయమయ్యాడు. మాధవాచారికి మెలకువ వచ్చింది. ఎంత తప్పు చేశానో అనుకున్నాడు. స్వప్నం మరోసారి మననం చేసుకుంటూ ఉండగా అతని దృష్టి తెరచి ఉన్న తలుపుల మీద పడింది. ఇంటి గచ్చు మీద అక్కడక్కడా బురద అంటి ఉంది. లాంతర్ తీసుకువెళ్ళి ఆ బురదను పరీక్షగా చూసిన మాధవాచారి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. బురదంటిన చోట బుల్లి బుల్లి పాదముద్రలున్నాయి. తనకు వచ్చింది స్వప్నం కాదు, నిజంగానే బాలగోపాలుడు తమ ఇంటికి వచ్చాడు. అతను సంభ్రమంతో గుండె అదురుతుండగా తులసిని తట్టి లేపాడు. తులసి, స్వామి వచ్చాడు. సాక్షాత్ ఆ బాలకృష్ణుడు మన ఇంటికి వచ్చాడు. నా తప్పు సరిచేయడానికి వచ్చాడు అని చెప్పాడు. నిద్ర నుంచి మేల్కొన్న తులసి భర్తకు ఏదో కల వచ్చుంటుందని సరిపెట్టుకుంది. మాధవాచారి సర్వం మరిచాడు. ఆ వానలోనే తడుచుకుంటూ వేణుగోపాలస్వామి గుడివైపు పరుగు తీశాడు. గుడి తలుపులు తెరిచి దీపం వెలిగించాడు.
స్వామి పాదాల ముందు మోకరిల్లి, వేణుగోపాల, నేను తప్పు చేశాను, పాపిష్టివాణ్ణి, నిన్ను శ్రమ పెట్టాను. గోకులం నుంచి నా కోసం, నా తప్పు సరిదిద్దడం కోసం వానలో తడుస్తూ బురదలో నడుస్తూ నా ముంగిటికొచ్చావు. నా తప్పు మన్నించు, మరెన్నడూ ఇటువంటి తప్పు చెయ్యను అని ప్రార్థించాడు. అంతలో మనసు తప్పుకు శిక్ష అనుభవించాలి, ప్రార్థన సరిపోదు అని తీర్పు చెప్పింది. మాధవాచారి పైకి లేచాడు. హారతి కర్పూరం అరచేతిలో పెట్టుకున్నాడు. దాన్ని వెలిగించి దేవుడికి హారతి పట్టాడు. హారతి కర్పూరం హరించకపోతూ అతని అరచేతిని కాల్చింది. హుండీలోంచి డబ్బు దొంగిలించిన దక్షిణ హస్తం బగ్గున మండింది. మాధవాచారి ఆ బాధను సంతోషంగా తన తప్పుకు శిక్షగా భరించాడు. అతను వేణుగోపాలుడి పాదాల ముందు వాలిపోయి, స్వామి, చేసిన తప్పుకు ఎంతటి కఠినమైన శిక్షనైనా భరిస్తాను, ఆఖరికి మరణదండనైనా సంతోషంగా స్వీకరిస్తాను. కానీ నన్ను క్షమించాను అనడానికి నిదర్శనంగా ఒక్కసారి నీ మురళి మోగించు, నీ వేణుగానం వినిపించు అని రోదించాడు. అతని కన్నుల నుంచి అశ్రుధారలు కురిసి స్వామి పాదాలను అభిషేకించాయి. మెల్లమెల్లగా అతని కళ్ళు మూతలు పడ్డాయి. అంతలో ఎక్కడి నుంచో లీలగా వేణుగానం వినిపించింది. ఆ వేణుగానం మెల్లమెల్లగా అలలు అలలుగా తేలి వచ్చి అతని హృదయమంతా నిండుకొని పరవశాన్ని కలిగించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ మళ్ళీ మోగిన మురళి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి. మంచి కథను 10 మంది దగ్గరకు చేర్చండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.